లిక్కర్ కేసులో ఉన్నాను అందులో ఒక్కటి రికార్డు చూపించిన నేను ఇదే సభలో ముక్కు నీళ్ళకి రాసి రాజీనామా చేసిపోతా రాజకీయాలు రాను ఆయన ఆయన ముఖ్యమంత్రి ఇద్దరు చేయాలి ముక్కు నీళ్ళకి రాయాలి రాజీనామా చేయాలి ఇద్దరు ఒకటి నిరూపించబోయినా నేను నాకు సిద్ధంగా ఉన్నా నేను నా సిద్ధంగా ఉన్నా మరొకసారి చెప్తున్నా ఆయన మాట్లాడిన దాంట్లో ఒక్క దాంట్లో అయినా నిరూపించకపోతే ఆయన ముఖ్యమంత్రి ఆయన ఇద్దరు ముక్కు నీళ్ళకి రాసి రాజీనామా చేసిపోవాలి రాజకీయాల నుంచి నేను అడిగినా నేను అడిగినా దీమే నిలబడాలి అధ్యక్ష దీమే నిలబడాలని చెప్తా ఉన్నా అయితేనేమో రికార్డ్ నుంచి తీసేయండి చెత్తగళ్ళ మాటలు చెత్త మాటల్ని లేదు లేదు ఓకే ఓకే సార్ మా గౌరవ గౌరవ సభ్యుడు గౌరవ సభ్యుడు చెప్పినట్టు నేను చెప్పిన మర్డర్ కేసులలో అతని పేరు పదహారు నేను చెప్పినట్టు మర్డర్ కేసులలో మర్డర్ కేసులలో ఆయన కోర్టు చుట్టూ పదహారు సంవత్సరాలు తిరిగిండా లేదా కోర్టు రికార్డులో ఉంటుంది రెండవది దోసపాటి భోపా గోపాలనే మాజీ శాసన చెప్పిన బగ్గులో దొంగతనం కేసు అలాగే దొంగ మంత నేను ఆయన కు సిద్ధం చేస్తురా ఇది నిరూపిస్తా లేకపోతే నా మంత్రి పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతున్నా ఛాలెంజ్ చేస్తున్నా ఛాలెంజ్ మీరు మీరు సార్ సార్ స్పీకర్ సార్ మీరు అర్జెంట్ చేయండి మీరు నల్గొండ ఎస్పీకి వెళ్ళి రికార్డు తెప్పించుకోండి హైకోర్టుకి వెళ్ళి తెప్పించుకోండి పదహారు సంవత్సరాలు కోర్టు చుట్టూనా రెండు వేల ఆరులో కేసులు కొట్టేసి మర్డర్ కేసులు ఈయన నాయనపై నేను ఆయన ఛాలెంజ్ సిద్ధంగా చెప్తున్నాను రాజీనామా చేస్తా మంత్రి పదవికి ఎమ్మెల్యే నువ్వు ఇక మన గెలిచిన రెండు వేలు మూడు వేలతో గెలిచినావు నీ జీవితంలో రావు వల్ల చదువుకు నీ ఛాలెంజ్ నేను ఒప్పుకుంటున్నా ఆ రికార్డు చెప్పాను రెడ్డి గారు చెప్తా చెప్తా హరీష్ రావు గారు ప్రశాంత్ రెడ్డి గారు ప్లీజ్ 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 ప్రశాంత్ రెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్ జగదీశర్ రెడ్డి గారు మీరు డిమాండ్స్ పై చర్చ చర్చ మాట్లాడితే చర్చ సవాబుగా నడుస్తుంది మీరు రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తే ఇక్కడికి వెళ్ళి కూడా రెచ్చగొట్టే ప్రసంగాలు వస్తాయి అందుకే దయచేసి పైనే మాట్లాడండి డిమాండ్ల పైనే మాట్లాడండి డిమాండ్ల పైన చర్చ మాట్లాడండి మీరే రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తే ఎట్లా చెప్పండి అధ్యక్ష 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 ప్రజలు మొత్తం లైవ్ ఇవ్వండి ప్రజలకి ముఖ్యమంత్రి గారు మాట్లాడింది ఆయన మాట్లాడింది నేను మాట్లాడింది ప్రజలు చూసేందుకు కానీ మీరు ఈ రిమార్క్స్ వేయడం వల్ల మీ ప్రతిష్ట కూడా భంగం కలిగే అవకాశం ఉంది అధ్యక్ష ఎందుకంటే నన్ను నేను డివైడ్ అయినా మీరు మాట్లాడడం అనేది నేను డివైడ్ అయినా మీరు మాట్లాడడం అనేది ఇది న్యాయం కాదు అధ్యక్ష ఇది న్యాయం కాదు అధ్యక్ష ఇది కూడా రిమార్క్స్ వచ్చే విధంగా సభ్యులు మాట్లాడకూడదని ఈరోజు మేము చెప్తా ఉన్నాము గౌరవ శాసన సభాపతి గారు ఒకటే కోరినరు ఈరోజు అపోజిషన్ కు సంబంధించి కొన్ని రిమార్క్స్ రెచ్చగొట్టే ప్రసంగం చేస్తే మళ్ళీ విధంగా ట్రెజరీ బెంచెస్ నుంచి కూడా అదే విధంగా రెస్పాన్స్ వస్తాయని చెప్పిండ్రు ఈరోజు వారు చెప్పడం చెప్పడం విషయంలో వారు చెప్పారు రెండో అధ్యక్ష వారు నిత్యం ఈరోజు సభ్యత సమాజం మొత్తం కూడా చూస్తా ఉంది అధ్యక్ష ఈరోజు శాసన సభ్యులందరిని కూడా పట్టుకొని ఇష్ట రాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడడం అనేది వారు తప్పకుండా వారు మాట్లాడిన పదజాలాన్ని వెనుక తీసుకోవాల్సిందే దాని నుంచి రికార్డుల నుంచి తీయాల్సింది అధ్యక్ష అందరి సభ్యులకు సంబంధించి వారు మాట్లాడటం జరిగింది అధ్యక్ష ఇది ఉపేక్షించేది కాదు అధ్యక్ష జగదీశ్వర్ రెడ్డి గారు పర్వాలేదు ఇట్లా కూడా భయపెట్టిస్తారనట చేసింది మీరు మీ ముఖ్యమంత్రి గారు ఉపన్యాసం విన్నారు ప్రజలు మీ మంత్రి ఉపన్యాసం విన్నారు నాది విన్నారు నాది విన్నారు ఏం మాట్లాడుతున్నారు రెడ్డి గారు సార్ ఏంటి భయపడిస్తా ఉన్నారా సార్ నేను నేను భయపడియలేదు అధ్యక్ష నేను భయపడితే మేం భయపడితే వారు భయపడేవారు గారు వారు భయపడే వారు కాదు మేం మే కాదు అధ్యక్ష నేను సభకు సంబంధించిన సాంప్రదాయాల విషయంలో మాట్లాడినా చాలా స్పష్టంగా మాట్లాడినా ఎవరు భయపడిచ్చిన అధ్యక్ష ఇక్కడ ఎవరెవరికి భయపడేది లేదు మీరు భయపడరు మేం భయపడవు మీరు భయపడరు మేం భయపడవు ఇది మొత్తం యావత్ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సభ ఇది ఎవరు భయపడేయాల్సింది ఎవడో వీడు కొడతాడు వాడు కొడతాడు అని కాదు దయచేసి సీనియర్ సభ్యులు మాట్లాడుతూ ఉన్నప్పుడు మనము నేను ఈరోజు చెప్తా ఉన్నా గౌరవనీయులకు ఈ రోజు ఎవరు ఎవరు భయపడేయనక్కర్లేదు సార్ అధ్యక్ష ఈరోజు ప్రజలు ఉన్నారు వారే అందరినీ భయపడిస్తారు ఈరోజు ఎవరు ఎవరిని భయపెట్టించినో చూపెట్టిండు దయచేసి నేను గౌరవ శాసన సభాపతి ద్వారా వారిని కోరుతా ఉన్నాను ప్లీజ్ కమ్ టు ద సబ్జెక్ట్ సబ్జెక్టుకు సంబంధించిన టెక్నికల్ అంశాలు ఉంటే ఈరోజు వారు ప్రస్తావన చేయమనండి ఆ ప్రస్తావన తర్వాత సభ్యులు చాలామంది కూడా మాట్లాడేది డిమాండ్స్ సంబంధించి మేము కూడా మా గౌరవ సహచరుల మంత్రులందరూ కూడా సమాధానం చెప్తారు డిమాండ్స్ పాస్ కావడానికి అందరిని కూడా మరి వారిని కూడా కోరటం జరుగుతుంది కనుక దయచేసి సభా సమయాన్ని వృధా చేయకుండా ముందుకు నడపాలను కొడతాను సభ రికార్డులను పరిశీలించి నిర్ణయం తీసుకుంటాను జగదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్ కంప్లీట్ చేయండి సార్ డివైట్ డివైట్ కాకండి డివైట్ చేయకండి సార్ నేను డివేట్ చేయడమే సార్ మీరే చేస్తున్నారు నేను డివేట్ చేయడమే సార్ మీరే చేస్తున్నారు చూస్తున్నారు ప్రజలు మీరే చేస్తున్నారు ఆయన ఉపేక్షించం అనే మాట మాట్లాడి ఉపేక్షించమని ఎవరిని భయపెట్టిస్తున్నట్టు భయపెట్టడం కాకపోతే మాట ఏంటి ప్రజలు చూస్తున్నారు కదా అవతల దయచేసి నా బాధన కూడా సమానంగా చూపించండి అధ్యక్ష తమరికి నేను రిక్వెస్ట్ తమరికి నా అభ్యర్థన మేము మాట్లాడినవి కూడా ప్రజలకు చూపించండి వాళ్ళు మాట్లాడినవి కూడా చూపించండి ప్రజలు చూస్తున్నారు వీరు మాట్లాడిన దానికి వెంకరెడ్డి గారు మాట్లాడిన దానికి అధ్యక్ష నా పైన నా పైన ఒకటి కాదు మూడు హత్య కేసులు పెట్టినరు ఒకటి కాదు మూడు హత్య కేసులు పెట్టిండ్రు వాళ్ళే వాళ్ళే అధ్యక్ష మూడు పెట్టినరు ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆనాటి శాసనసభ్యుడు మంత్రి అయినా అయినా మూడిట్లో మూడిట్లో కోర్టు నిర్దోషిగా తేల్చింది నిర్దోషిగా తేల్చింది ఇది తప్ప ఇది తప్ప ఆ తర్వాత తెలంగాణ ఉద్యమ సందర్భంగా వచ్చిన కేసులు తప్ప ఇంకా ఒక్క కేసు నా మీద ఉన్నా ఆయన పెట్రోల్ బంక్ అన్నాడు మిరియాలు కూడా అన్నాడు ఈ రెండింటి విషయంలో హౌస్ కమిటీని వెయ్యండి హౌస్ కమిటీని వెయ్యండి నేను ఆయన ముఖ్యమంత్రి చేసే ఆరోపణలు కానీ ఈయన ఆరోపణల మీద నేను నిలబడి ఉన్నా ఎప్పటి కూడా చెప్తున్నా వాళ్ళు ఏం చెప్పిన రెండిట్లో ఒక్కటి లేకపోయినా నేను ఇక్కడ ఉన్నా ఒక్కటి నిరూపితమైన ఇక్కడ నుంచి అక్కడికి మీ టేబుల్ దనుక ముక్కు నీళ్ళకి రాజీనామా చేస్తా వాళ్ళు ఇద్దరు కూడా పనిచేయాలి ముఖ్యమంత్రి అండ్ కోట రెడ్డి ఇద్దరు కూడా పనిచేయాలి హౌస్ వేయండి మొత్తం కలిసి తొలగించండి నేను చెప్తాను దయచేసి ఇది మంచి పద్ధతి చేయండి అధ్యక్ష నేను మాట్లాడిన మాటలో దయచేసి మరి ఎంతవరకు చూపించు మాకు తెలియదు మా ఏం కట్ చేస్తున్నారు ఓకే కానీ నేను చూపించింది కనుక బయట మొత్తం ప్రజలకు చూస్తే నేను మాట్లాడిన దాంట్లో ఒక అక్షరం తప్పుందా ఎందుకు ముఖ్యమంత్రులు భుజాలు చదువుకున్నాడు అంత ఆవేశంగా ఉడికొచ్చింది బయట నుంచి దొరికిపోయింది కాబట్టే మీ దొంగతనం దొరికిపోయింది కాబట్టే భయపడ్డారు తప్ప నేను చెప్పిన ఎస్ మా సారు మా నాయకుడు హరిశ్చంద్రుడే సంచు మోసే చంద్రుడు వాడు చంద్రుడు సంచులు మోసే నువ్వు మా నాయకుడు హరిశ్చంద్రుడే దానిపైన నేను దయచేసి చెప్తా ఉన్నాం అధ్యక్ష ఇప్పుడు వివిధ సబ్జెక్ట్స్ సంబంధించిన అంశాలు వస్తే దానిపైన కూడా చర్చ పెట్టండి మాట్లాడతాం కానీ ఈ రోజు డిమాండ్ సంబంధించింది మరొకసారి గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాం జగదీశ్వర్ రెడ్డి గారు దయచేసి అధ్యక్ష అధ్యక్ష భయ అధ్యక్ష జయ రెడ్డి గారు ఆయన మాట్లాడిన ప్రతి అక్షరం రికార్డు నుంచి తీసేయాలి మీరు దయచేసి లేదు లేదు నేను కట్టుబడిన సార్ ఒక్కటే నిమిషం నేను చెప్తాను లేదు నేను నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఆయన చెప్పిన దాంట్లో ఆయన నన్ను గురించి ఏదైతే వ్యక్తిగతంగా మాట్లాడిండో ఏదో తడిపారు చేసినని ఏదో లెక్కర్ కేసులో ఉన్నాని అందులో ఒక్కటి రికార్డు చూపించిన నేను ఇదే సభలో ముక్కు నేలకు రాసి రాజీనామా చేసిపోతా రాజకీయాలు రాను ఆయన ముఖ్యమంత్రి ఇద్దరు చేయాలని ముక్కు నెలకి రాయాలి రాజీనామా చేయాలి నిరూపించబోయినా నేను దాని సిద్ధంగా ఉన్నా నేను దాని సిద్ధంగా ఉన్నా మరొకసారి చెప్తున్నా ఆయన మాట్లాడిన దాంట్లో ఒక్క దాంట్లో అయినా నిరూపించకపోతే ఆయన ముఖ్యమంత్రి ఆయన ఇద్దరు ముక్కు నేలకు రాసి రాజీనామా చేసిపోవాలి రాజకీయాల నుంచి నేను అడిగినా నేను అడిగినా దీని దీని అధ్యక్ష దీని మీద నిలబడాలని చెప్తా ఉన్నా ఐతేనేమో రికార్డ్ నుంచి తీసేయండి చెత్తగళ్ళ మాటల్ని చెత్త మాటల్ని లేదు లేదు ఓకే ఓకే సార్ ఒకరి సార్ సార్ మా గౌరవ గౌరవ సభ్యుడు గౌరవ సభ్యుడు చెప్పినట్టు నేను చెప్పిన మర్డర్ కేసులలో అతని పేరు పదహారు నేను చెప్పినట్టు మర్డర్ కేసులలో మర్డర్ కేసులలో ఆయన కోర్టు చుట్టూ పదహారు సంవత్సరాలు తిరిగిండా లేదా కోర్టు రికార్డులో ఉంటుంది రెండవది దోసపాటి గోపాలనే మాజీ శాసన చెప్పిన బంతులో దొంగతనం కేసు అలాగే దొంగ మంత అందరూ నేను ఆయన కు సిద్ధం చేస్తున్నా ఇది నిరూపిస్తా లేకపోతే నా మంత్రి పదవికి ఎం